Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ఆంధ్రప్రదేశ్లో గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేసి కొత్తగా మెగా డిఎస్సి నిర్వహించేందుకు వీలుగా కూటమి సర్కార్ ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ మేరకు టెట్ పరీక్షలు కూడా నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే షెడ్యూల్ ప్రకారం త్వరలోనే జరగాల్సిన ఈ పరీక్షలను వాయిదా వేయాలని కోరుతూ పలువురు అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించగా ఈ మేరకు కోర్టు కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా రాష్ట్రంలో డిఎస్సితో పాటుగా టెట్ పరీక్షలు కూడా వాయిదా వేయాలని కోరుతూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టులోని జస్టిస్ దీపాంకర్ దత్తా నేతృత్వంలోని ధర్మాసనం విచారించింది. ఈ మేరకు ఆరుగురు అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ జరపగా వీరు లేవనెత్తిన కారణాలు సమంజసంగా లేవని ప్రస్తుతానికి వీరు దాఖలు చేసిన పిటిషన్లను కొట్టివేస్తూ నిర్ణయం తీసుకుంది ధర్మాసనం. ఇక రాష్ట్రంలో డిఎస్సి, టెట్ పరీక్షలు యథావిధిగా నిర్వహించుకోవచ్చని ప్రభుత్వానికి సూచనలు జారీ చేసింది. ఇక ప్రభుత్వం వచ్చే జూన్ 6వ తేదీ నుంచి జూలై 6వ తేదీ వరకు ఈ పరీక్షలు నిర్వహించి టీచర్ల ఖాళీలను భర్తీ చేసేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. రాష్ట్రంలో మొత్తం 16,347 పోస్టులకు గాను డిఎస్సి పరీక్షలను ప్రభుత్వం నిర్వహిస్తున్నట్లుగా తెలిపింది.